మాకు బాధ ఉంది. అంటే అందరూ వాళ్ళ వాళ్ళ రిలీజియన్ వాళ్ళస్ ఇక్కడ పూర్వీయంగా ఉన్న రిలీజియస్ వదిలేసి వేరే మతంకి కన్వర్ట్ అయిన వాళ్ళు ఎక్కడేం లేకుండా ఫ్రీడమ్, అన్ని ఫెసిలిటీస్, ఎక్స్ట్రా ఫెసిలిటీస్ అన్నీ ఉం- పొందుకున్నారు. నెక్స్ట్ ఇది కా- ఇది ఏమంటారు దీనికి, సబ్సిడీస్ అన్ని పొందుకుంటున్నారు గవర్నమెంట్. ఎవ్వరు ఎక్కడే మేము అబ్జెక్షన్ చేయలేదు. ఎవరైనా క్వశ్చన్ చేస్తున్నారా? ఇంత ఫ్రీడమ్ ఉన్న తర్వాత వాడు అమెరికా వాడు అమెరికా వాడు వాడు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఒక్క క్రిస్టియన్ మిషనరీ క్వశ్చన్ చేసిరా? అరే, మా భారతదేశంలో మేము మంచిగానే ఉన్నాం, నువ్వు ఎందుకు ఇక్కడ ఇన్వాల్వ్ అవుతున్నావు? ఒక్క క్రిస్టియన్ మీరు మీరు అందరూ చదువుకున్న వాళ్ళు ఒక స్టేట్మెంట్ అట్లీస్ట్ మీడియా మీద స్టేట్మెంట్ ఇచ్చి ఉండండి. ఆడు గుద్ద నోరు మూసుకుని ఉంటాడు కదా.
సార్, మేము
అప్పుడు మా- సార్, మీ అప్పుడు మా నాకు సరే, నా ప్లేస్లో మీకు ఉన్నా కానీ కూడా మీకు ఈ బాధ కనిపిస్తుందా లేదా?
సార్, ఒక్క మాట మీరు చెప్ప- మీరు- మీరు చెప్ప- మీరు చెప్- చెప్తున్నారు,
ఆ, అడిగిన జవాబు చెప్పండి సార్.
ఒక క్వశ్చన్ మేము
అది చెప్తున్నాను
బాధ బాధ
అడగచ్చా సార్?
సార్. ఒక ఒక- ఒక మాట చెప్తాను సార్, మీరు అడిగిన ఒక ఆన్సర్ చెప్తాను.
కనిపిస్తుందా లేదా? ఇంకా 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 ఆగండి సార్.
ఆ. సార్, మీరు పెద్దవాళ్ళు సార్, రండి సార్. మేము సార్, ఇంకొక మాట మీకు మాకు తె- నాది యూట్యూబ్ చూడండి సార్. పీపుల్ ఎనీబడి ఒక ఫేత్ ని వీళ్ళని రాళ్ళు రప్పలు తిడతారు.
సరే,
వాళ్ళు మేము మేము గద్దిస్తాం సార్. మేము abuse, we are not suppose abuse.
మీరు ఎక్కడే సరే, మీరు ఎక్కడేయో ఆ, సరే, At least at least ఒక ఫిర్యాదు కూడా వీళ్ళు ఈ దేశం గురించి, దేశ ఇది కల్చర్ గురించి ఎందుకు మాట్లాడుతున్నారని చెప్పి మీరు ఎక్కడే ఒక కంప్లైంట్ భారతదేశంలో ఎక్కడేం లేదు ఇప్పుడు వరకు.
మేము ఒక డిసిప్లిన్ గా systematic.
ఇది నైన్టీన్ ఫార్టీ సెవెన్. మా బాధ ఏంటంటే ఏ, మీ ట్వంటీ ఫోర్ అవర్స్ మా ప్రజలు పనిచేసి ట్యాక్స్ లెక్కన పే చేసి సబ్సిడీ లెక్కన మీకు అందరికీ వస్తుంది. అర్థమైందండి?
We are
భారతదేశంలో
మేము సబ్సిడీ తీసుకోవట్లేం సార్.
not deny sir, we are ఆగు డివైన్
మేము మేము స- మేము కూడా ట్యాక్స్ పే
సరే, మీదే మీదే
డివైన్ అది కాదు డివైన్స్, నువ్వు ఆగు డివైన్,
చేస్తున్నాం సార్.
మీకు గరీబ్ వాళ్ళు గరీబ్ వాళ్ళు గరీబ్
ఆగు డివైన్ సార్. మేము we are not sir, we are not denying sir.
Garib వాళ్ళకి రా.
ఫ్రీగా ఎవరికి లేదు.
ఒక్క నిమిషం, ఇగో ఒక నిమిషం.
ఏ ఆగండి.
Elderly man is talking sir.
బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి.
Please వాళ్ళని కాదు కూడా ఎందుకు?
Good evening అండి. This is Pastor Janardhan from Malkajgiri, East Anand Bagh, Hyderabad. So as you know, నేను గాస్పల్ ఫర్ ఆల్ నేషన్ ఒక church with hundred and fifty people we are running in East Anand Bagh in rental premises. So thirtieth of June two thousand twenty four మేము సర్వీస్ అయిన వెంటనే uh, ఒక అతను మిస్టర్ దాసన్ అని అతను ఒక గ్రూప్ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒక మాబ్ని తీసుకొని they came and they came and confronted us. వాళ్ళు మమ్మల్ని మమ్మల్ని దాడికి వచ్చినారు. వచ్చిన తర్వాత మేము అందరం కూడా సర్వీస్ అయిపోయినాక they were we were women, men, children, adults అందరం ఉన్నాం మేము. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు అందరం ఉన్నాం. బట్ మేము వచ్చేసి వాళ్ళతోని చాలా పొలైట్ మేనర్గా మేము వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు మీన్ టైం పోలీస్ వచ్చేసి we both parties were been summoned to the police స్టేషన్కి వెళ్ళినాం. వెళ్తే అక్కడ పోలీస్ స్టేషన్లో మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్లో సిఐ Mister Satyanarayana గారు, అతని యొక్క is the one who's taking care of the law and order. So అతనికి we took it. So మేము కూడా కంప్లైంట్ రూపంలో ఇట్లా వచ్చినారని చెప్పేసి ఇచ్చినాము. So ours is a purely it is a rental premises with complete sound proof and parking, and uh, we really maintain a friendly relationship with all the neighborhood. So there is no such thing called any complaint. And uh, they these people are bringing a wrong allegation. ఏమనంటే మేము మతం మారు మతము మారుస్తున్నామని, మేము కన్వర్షన్ చేస్తున్నామని, మేము గోల చేస్తున్నామని, ఆ, ఇవన్నీ రాంగ్ అలిగేషన్స్ మా మీద తీసుకొని వచ్చినారు. తీసుకొచ్చిన తర్వాత కూడా వాళ్ళ ముందు it is been proved before the C I also in the police station. ఇవన్నీ రాంగ్గా ప్రూవ్ అయినాయి. ప్రూవ్ అయిన తర్వాత కూడా now these people, what they say is they are bringing political agenda మా మధ్యలోకి తీసుకొని వస్తున్నారు. తీసుకొని వచ్చేసి మేము ఈవినింగ్ వెళ్ళేసి ఈరోజు మేము సర్వీస్ కోసము మ్యూజిక్ ప్రిపరేషన్, మేమంతా సర్వీస్ ప్రిపరేషన్ కోసం, హాల్ ప్రిపరేషన్ కోసం వెళ్తున్నప్పుడు వాళ్ళందరూ వచ్చేసి, the C I sent two constables. వాళ్ళు వచ్చేసి ఫోర్స్ఫుల్గా మాతోని అది బ్లాక్ వేయించేసి, రేపటి దినమున మీరు సర్వీస్ నడిపించొద్దని చెప్పినారు. సో మేము ఇంకా ఏం చేయలేని పరిస్థితుల్లో మేము లాక్ చేసుకుని బయటకు వచ్చినాం. మీన్ టైం నేను when I call to that chief R S S candidate, that elderly man by name Mister Dasan, so అతను ఫోన్ చే ఫోన్ చేసినప్పుడు I spoke over phone. అతనితో మాట్లాడుతున్నప్పుడు అతను కాదు, కుదరదు, ఏం చేయడానికి వీలుండదు మీరని he was bringing all the political agenda and he state something which is not relevant with our situation. He says what is going in the పార్లమెంట్లో, and now you people Christians has to come forward and make a open meeting protesting against uh, Mister Uh, Rahul Gandhi, against him, uh, stating that he has to apologize in the parliament. After that only we are going to allow you to run the service అని చెప్పినారు. So this is all happening. So uh, they have come and the police have come and forcibly they made us to uh, lock the church. So tomorrow we are doing uh, Zoom only. So in this aspect, I wanted to bring to everybody's notice. Please do viral. This is not about me, nor about our church members or our church. It is about the body of Christ. క్రీస్తు సంఘం కోసము. So there's an agenda to come and con- uh, they have wanted to confront all the churches. So where we are running very peacefully. So they are bringing all wrong allegations. So in this uh, connection, I want everyone to stand for a cause and pray for us so that we can win for the expansion of God's kingdom. Thank you very much. God bless you.